మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో మిథున రాశికి ఎలా ఉండబోతుందంటారు?
మిథున రాశి వారికి కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయి అనేది కనుక చూసుకున్నట్టయితే, ఏదైతే కుజ బుధులు అంటే మిథునానికి అధిపతి బుధుడు అనమాట. ఆయన కుజగ్రహంతో కలవటం అనేది ఉంటుంది నవంబర్ మధ్యలో. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మిగతా గ్రహాల విధానంలో కూడా పరిపూర్ణంగా లేదు. అంటే సహాయ సహకారాలు అందించవలసిన రవి ప్రస్తుతం నీచంలో ఉన్నాడు. అంటే శారీరక పటుత్వం అనేది కొంతవరకు లోపిస్తుంది. తర్వాత బుద్ధి బలం బుధుడు, ఆ బుద్ధి బలం అనేది కూడా ఒకసారి ఉన్నట్టుగా ఒకసారి ఉండదు. తర్వాత ఇప్పటికే ఈ మిథున రాశిలో జన్మించి ఎవరికైనా సరే ఈ మెదడుకి సంబంధించిన కానీ చర్మానికి శ్వాసకి సంబంధించినవి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆ ఇబ్బందులు మరింత పెరుగుతాయి తప్ప తగ్గవు. సో ముఖ్యంగా అలాంటి ఈ మూడు నేను చెప్పిన గుణాల్లో ఎవరికైనా సరే ఈ రాశిలో జన్మించి వాడితే కొంత ఏదైనా అంటే ఇప్పుడు కొంతమందికి తలనొప్పి వస్తూ ఉంటుంది తరచు. సరే తలనొప్పే కదా అని వదిలేయకూడదు. ఈ నెల ఇప్పుడు ఎప్పుడైతే బుధ కుజులు కలిస్తే అది కొద్దిగా డేంజర్ ఉంటుంది. సో అది నవంబర్ 2 నుంచి ప్రారంభం అవటం అనేది ఉంటుంది. అయితే మధ్యలో వక్రించడం అనేది కూడా బుధుడే ఉంటాడు. సో అందుకని నవంబర్ అది 17 ఉండేది. సో అందుకని ఎలా చూసుకున్నప్పటికీ కూడా కొద్దిగా గ్రహస్థితి అనేది ఈ నెలలో వీళ్ళకి మరీ అనుకూలంగా లేదు. సో అందుకని అనుకూలంగా లేదు కాబట్టి ఇలా శారీరకంగా బుద్ధి బలంగా రెండు విధాలుగా కూడా మనం జాగ్రత్తగా ఆచితూచి తొందరపాటు లేకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, లేడికి లేచిందే పరుగన్నట్టుగా పరిగెత్తకుండా ఉండటం, ఆ రకమైన ఒక నియంత్రణ అనేది కొద్దిగా మిథున రాశి వాళ్ళకి ఈ నెలలో అవసరం ఎక్కువగా కనిపిస్తుంది. కనుక ఆ రకంగా మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి మిథున రాశి వాళ్ళు.
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది?
విద్యార్థుల విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే వీరికి చతుర్థాధిపతి తర్వాత భాగ్యాధిపతి శని వక్రంలో ఉంటాడు, చతుర్థాధిపతి కూడా మళ్ళీ బుధుడు వక్రంలో ఉంటాడు. కనుక వీళ్ళకి ఈ నెలంతా కూడా చదువు అంతంత మాత్రంగానే వెళ్ళటం అనేది ఉంటుంది. అయితే రెండో ఇంట్లో ఇప్పుడు అతిచారం వల్ల ప్రస్తుతం అయితే కనుక గురుడు కర్కాటకంలో ఓర్చ పొంది ఉండటం వల్ల ఏదైనా సరే చివరి నిమిషంలో ఆ మాత్రమైనా సరే ఫలితాలు రావడానికి అంటే తప్పకుండా మనకి ఒక పాస్ మార్క్ అనేది ఉంది, లేదు ఒక చిన్న గోల్ ఒక 60-70 మార్కులకి ఎలాగోలా క్యాబుల్ అవుతారు. అంతేకాని నాకు 90 రావాలి, 99 రావాలి అంటే కొద్దిగా కష్టమే. బట్ చివరి నిమిషంలో అలా అలా వెళ్ళి ఏదో రాసి గీకేసి వచ్చినా అదృష్టవశాత్తు గురుడు వల్ల ఏదో విధంగా బ్యాక్ అవ్వకుండా ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. సో అందుకని విద్యార్థుల వరకు కొంతవరకు పర్వాలేదు, మరీ not bad. So అలాగనే అత్యంత మంచి ఫలితాలు అయితే కాదు.
సో ఆ రకంగా అయితే పర్వాలేదు.
ఉద్యోగ పరంగా ఎలా ఉందంటారు గురూజీ?
రైట్. సో ఉద్యోగపరంగా చూసుకున్నప్పుడు కూడా మనకి ఏంటంటే గురుడు వక్రంలోకి ఇదే నెల మధ్య భాగం నుంచి మారటం అనేది ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాటి ప్రయత్నాలు గట్టిగా మొదటి 2 వారాల్లోనే ఎక్కువగా పూనుకోవటం అనేది మంచిది. తర్వాత తర్వాత మనకి బుధుడు వక్రిస్తాడు, గురుడు వక్రిస్తాడు, ఆల్రెడీ శని వక్రించే ఉన్నాడు. సో అందుకని కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. కాదు ఉద్యోగం మనకి లభించాలనుకున్నప్పుడు మనకు మొదటి 15 రోజుల్లో కొద్దిగా ఎక్కువ బలం ఉంటుంది నైతికంగా. సో అందుకని మరి ఆ పీరియడ్లో ప్రయత్నించినట్టయితే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవ్వటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే మనకి ఏదైతే ఈ నవంబర్ 2వ వారం తర్వాత నుంచి ఆల్రెడీ ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడా కొద్దిగా ఒత్తిళ్ళు పెరుగుతాయి. సో ప్రతిరోజు కూడా దిన దిన గంట నూరేళ్ళు ఆయుష్ అన్నట్టు ఏ రోజు ఎప్పుడు మనల్ని బెంచ్ మీద పెడతారో, ఎప్పుడు ఊస్టాప్ చెప్తారో ఇవన్నీ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో అందుకని నవంబర్ 15 దాటిన తర్వాత నుంచి మాత్రం చేస్తున్న ఉద్యోగస్తులు కూడా వారి వారి యొక్క ప్రయత్నాల్లో క్రియాలోపం అంటే వాళ్ళ యొక్క కర్తవ్యం రోజు ఏదైతే ఉంటుందో, వారి యొక్క ఉద్యోగ నిరతి ఏదైతే ఉంటుందో దాంట్లో ఎప్పుడు కూడా ఎలర్ట్గా ఉండటం. అంటే ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా ఈ గ్రహస్థితి వీళ్ళకి చెవింపజేయదు. ఏదో రకంగా నువ్వు ఇక్కడ తప్పు చేసావు అయితే వెళ్ళిపో అన్నట్టే ఉంటుంది అవతల వాళ్ళ మెంటాలిటీ, అంతే తప్ప అన్నేళ్ళు బట్టి చేస్తున్నాడు కదా అనేది ఉండదు. అందుకని ఇక్కడ ఈ 15 రోజులు అనేది వీళ్ళకి కీలకం. సో చివరి 15 రోజులు. సో అందుకని అక్కడ మనం కొద్దిగా ఈ ఉద్యోగస్తులు ఎలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది.
కుటుంబ పరంగా ఎలా ఉంటుందంటారు?
కుటుంబ పరంగా చూస్తే మరీ అంత చెప్పుకోదగిన చెడైతే వీళ్ళకి కూడా ఏమీ కనపట్టలేదు. ఎందుకంటే ఏదైతే ఇటు ఉద్యోగకారకుడు తర్వాత మళ్ళీ ఈ యొక్క వివాహకారకుడు కూడా వీళ్ళకి గురుడే. ఆ గురుడు మనకి నవంబర్ తర్వాత రెండో వారం నుంచి మనం వక్రం అని చెప్పాం. ప్రస్తుతం అయితే ఓర్చలోనే ఉన్నాడు. సో ఏమైనా సరే చిన్న చిన్న తగాదాలు లాంటివి వచ్చినా కానీ మనకి మిగతా అంతకుముందు 2 రాశుల వాళ్ళగానే ఈ రాశి వాళ్ళకి కూడా తొందరగానే మళ్ళీ అవి సానుకూలం అవటం అనేది, అక్కడికక్కడే మళ్ళీ పరిష్కృతం అవటం అనేది ఉంటుంది. కనుక మరీ అంత బెంబేలు పడాల్సింది కూడా ఈ వీళ్ళకి ఏమీ లేదు దంపతులకి, కనుక వాళ్ళు ఆనందంగానే ఉండొచ్చు.
సంతాన పరంగా
సో అంటే సంతానం మనకి 2 రకాలు. ఒకటి ఏంటంటే సంతానం కావాలని కోరుకోవటం అనేది, అంటే ఇప్పటికే పాపం పెళ్ళై పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు, సరే పుట్టిన పిల్లలు ఉన్నారు, అంటే ఏదైనా మనకి సంతానం. సరే రెండు మాట్లాడుకుందాం. అంటే కొత్తగా ఎవరైతే పెళ్ళైన దంపతులు ఉండి వాళ్ళు సంతానం కోరుకుంటున్నారు అనుకుందాం. అలా అనుకున్నప్పుడు ఏంటంటే ప్రస్తుతం మనకి ఖచ్చితంగా శుక్రుడు పంచమంలోకి స్వక్షేత్రంలోకి చేరుకోవటం అనేది ఉంటుంది. అది నవంబరు రెండో వారంలో ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కలుగుతుంది, సంతాన భాగ్యం అనేది అయితే ఉంది. సో ఖచ్చితంగా ఆ రకమైన ప్రయత్నాలు అయితే కనుక చేసుకోవచ్చు. తర్వాత రెండోది ఏంటంటే కుజుడు వీళ్ళకి ఆరో ఇంట్లో సంచరించడం అనేది కూడా మంచిది. ఎప్పుడు కూడా చెడ్డగ్రహాలు ఆరో ఇంట్లో వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. కనుక ఆ రకంగా కూడా సంతాన పరంగా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. కొత్తగా సంతానం కావాలి, లేదు మనకి ఒక మెడికల్ అసిస్టెన్స్ అనేది ఉంది మనసులో, అంటే ఏదైనా సరే వైద్యుల దగ్గరికి వెళ్తే తప్ప మనకి ఈ గర్భం వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయని భార్యాభర్తలు ఒక ఫిక్స్ అయిపోయారు అనుకోండి. కానీ ఒక రకమైన సందేహం ఉంటుంది, వెళ్ళొచ్చో వెళ్ళకూడదు, ఇప్పుడు వెళ్తే మనకి మంచి ఫలితం వస్తుందో లేదో, అలాంటిది ఏదైతే ఉంటుందో అలాంటి దానికి కూడా ఇప్పుడు మనం బెంబేలు పడకుండా ఇది రైట్ టైం. సో మీరు ఏదైనా ఉంటే అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే వెళ్ళండి, ఖచ్చితంగా మీకు సంతాన యోగం ఉంది ఇప్పుడు. సో అది మంచిది. తర్వాత రెండోది, మీకు ఆల్రెడీ ఉన్నారండి మా సంతానం, వాళ్ళ ఎదుగుదల ఎలా ఉంటుంది, ఇలాంటివి మనకి కలుగుతాయి సందేహాలు. కనుక ఇక్కడ పుట్టిన సంతానానికి కూడా మంచిదే. వాళ్ళ యొక్క క్రియేటివిటీ అంటే సృజనాత్మకత అనేది కూడా వెలుగులోకి వస్తుంది. సో ఏదో ఒక రంగంలో పిల్లలు ఖచ్చితంగా అవార్డులు పొందడం కానీ ప్రశంసలు పొందడం కానీ జరుగుతుంది. అంటే ఇదే సంతానంలో ఒకళ్ళు క్రికెట్ ఆడే వాళ్ళు ఉండొచ్చు, ఒకళ్ళు రన్నింగ్ రేస్ ఉండొచ్చు, సో ఒకళ్ళు పాటలు పాడే వాళ్ళు ఉండొచ్చు. సో ఇలా మల్టిపుల్ టాలెంట్. సో ఆ బహుముఖ ప్రజ్ఞ అనేది ఏదైతే ఉంటుందో అది వెలుగులోకి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తుంది. కనుక సంతాన విషయంలో ఇబ్బంది అయితే లేదు. కానీ ఆరో ఇంటో కుజుడు వల్ల అప్పుడప్పుడు వీళ్ళు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలించుకోవటం కానీ, లేదా ఫీవర్ అంటే ఉష్ణ సంబంధించిన వ్యాధులు అప్పుడప్పుడు ఏమైనా సరే చిన్న చిన్నవి రావడానికి ఉంటుంది తప్ప మరీ భయపడే అంశాలు అయితే కనుక మిథున రాశికి కనపట్టలేదు.
విదేశీ యోగం ఉందంటారా గురూజీ?
విదేశీ యోగం అనేది కొద్దిగా బాగా బలంగా ఉంటే తప్ప వెళ్ళే పరిస్థితి కనపట్టలేదు. అంటే ఏదైతే మన ప్రయత్నాలు అంటే ఇప్పుడు మనకి వీసా రావటం అనేది ఇంపార్టెంట్. పాస్పోర్ట్ ఉన్నప్పటికీ కూడా వీసా రావటం అనేది అది. సో ఆ వీసా అనేది చివరి నిమిషంలో ఒక్కోసారి వీళ్ళకి రాలేకపోవచ్చు. సో అందుకని కొద్దిగా నిరాశ అనేది ఎదురవుతుంది. కానీ ఒకటికి రెండు ప్రయత్నాలు చేయాలి. సరే, ఈ ట్రిప్లో మనకి స్లాట్లో మనకి రాకపోయినా కానీ మరొక స్లాట్ బుక్ చేసుకోవటం, వెళ్ళటం అంటే కొద్దిగా ఖర్చు పెరుగుతుంది. అంటే మనం ప్రతిసారి ఒక అటెంప్ట్ చేసినప్పుడల్లా కొన్ని వేలు పోవటం అనేది అయితే గ్యారంటీ. సో అలా వెంటనే నెగ్గేస్తారు అనేది అయితే కనపట్టలేదు. సో కొంత డబ్బు నష్టపోయాకే వీళ్ళు విజయం పొందటం అనేది ఉంటుంది. సో అదొక్కటి కొద్దిగా వెళ్తుంది. సరే, ఒకవేళ ఇన్ కేసు అలాంటి ప్రయత్నాల్లో మనం కొంతవరకు సక్సెస్ కాబట్టి మనం ఓవరాల్గా ఏ రెమెడీ చేసుకోవాలనేది ఎలాగో చివరిలో చెప్తూ ఉంటాం అనేది మనకు పరిపాటి. కానీ ఒక్క ఎస్పెషల్లీ వీళ్ళు విదేశాలకి అనేది జస్ట్ కొద్దిలో తప్పిపోతుంది అనుకుని బాధపడుతుంది మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక 2-3 వారాలు కొద్దిగా దుర్గ గుడికి వెళ్ళటం అనేది, అవకాశం ఉంటే కనుక దుర్గాదేవి కుంకుమ పూజ చేసుకోవటం అనేది చేస్తే కనుక ఖచ్చితంగా విదేశీ ప్రయత్నం ఇలా ఖర్చు తక్కువతోనే వెళ్ళే అవకాశాలు పెరుగుతాయి. ఆ రకంగా మాత్రం కొంత దైవిక బలం అనేది కూడా అవసరం.
ఓకే, ఇప్పుడు న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు కదా గురూజీ, వాళ్ళకేమన్నా అనుకూలంగా ఉంటుందంటారా ఈ మాసం అంతా?
తప్పకుండా. అంటే కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకునే వారికి అయితే కనుక ప్రస్తుతం అయితే మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే లాభాధిపతి ఆయన స్వక్షేత్రంలో నడుస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ముఖ్యంగా టైలరింగ్ రంగంలో ఉన్న చేద్దాం అనుకునే వాళ్ళకి, తర్వాత ఈ భూములు విక్రయం ఉంటాయి కదా మన రియల్ ఎస్టేట్ అని కూడా, సో అలాంటి వాళ్ళకి కూడా ఇది మంచి కాలంగా చెప్పాల్సి ఉంటుంది. తర్వాత మరి క్యాటరింగ్, సో అలాంటి క్యాటరింగ్ దాంట్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అదే ఓవరాల్గా అయితే కనుక ఈ రకంగా ప్రస్తుతం ఉన్న ఇదిలో అయితే ఉంటుంది.
ఏ దైవారాధన ఇంకా అనుకూలంగా ఉంటుందంట?
తప్పకుండా. ఎందుకంటే ఈ నెలంతా కూడా వీళ్ళకి ఏదైనా సరే కొంత ఇబ్బంది పెట్టి దగ్గర దగ్గర తీసుకెళ్ళి కానీ ఉంది ఏదైనా ఉంటే కనుక అది రాహు వల్లే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వీళ్ళంతా కూడా ఈ నెలలో ఎక్కువగా దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకోవటం లేదా అమ్మవారికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది అవసరం. తర్వాత ఏదైనా సరే చదువుకోవాలి, చదువుకోగలము అనుకుంటే కనుక దుర్గా సప్తశ్లోకి అని చెప్పి 7 శ్లోకాలు ఉంటాయి. ఓం జ్ఞాననామ చేతాంసి అని చెప్పి 7 శ్లోకాలు ఉంటాయి. అలా ఆ 7 శ్లోకాలు పఠించడం అనేది ఒక పద్ధతి. అలా ఏం చదువుకోలేము అనుకుంటే కనుక ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనేది చదువుకోవడం అనేది రెండో పద్ధతి. ఇక ఈ నెలలో వీళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే ఎక్కువగా ఆదివారం ఉపయోగంగా ఉంటుంది, సోమవారం ఎక్కువగా ఉపయోగం ఉంటుంది, బుధవారం అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ నెలలో వీళ్ళు బాగా దూరంగా ఉండవలసిన రంగు ఏంటంటే కనుక బ్రౌన్ కలర్ లేదా తేనె రంగుకు కొద్దిగా దూరంగా ఉంటే కనుక ఖచ్చితంగా ఉన్నంతలో మంచి ఫలితాలు కలగడానికి ఉంటాయి.
ఓకే గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా మిథున రాశి వారికి ఎలా ఉంటుందని చెప్పినందుకు ధన్యవాదాలు గురూజీ.